మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా జారీ చేస్తున్నటువంటి క్యూఆర్ కోడ్తో కూడినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులలో ఏమైనా తప్పులు ఉన్నట్టయితే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకొని తప్పులను కరెక్షన్ చేసుకోవాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం అనేది జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి, అంటే ఈ నెల పదిహేనవ తేదీ నుంచి మన మిత్ర వాట్సాప్లోను మార్పులు చేసుకునే అవకాశాన్ని, కరెక్షన్లు చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరుగుతుందని వారు తెలియజేయడం అనేది జరిగింది. అలాంటి వారికి, అంటే కరెక్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి కొత్త కార్డులు ముద్రించి పంపించడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మూడు నెలలు వరుసగా రేషన్ తీసుకోనటువంటి వారికి నాలుగవ నెల రేషన్ పంపిణీని నిలిపివేయడం జరుగుతుందని కూడా వారు తెలియజేశారు. ఈ విధంగా రేషన్ పంపిణీ నిలిచిపోయినటువంటి వారు గ్రామ సచివాలయానికి వెళ్ళి వారి కార్డును చూపించి యాక్టివ్ చేసుకున్నట్లయితే నాలుగవ నెల వారికి రేషన్ పంపిణీ చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. నవంబర్ ఒకటవ తేదీ నుంచి కొత్త కార్డు కావాలి అంటే ముప్పై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల మధ్య రుసుమును చెల్లించినట్లయితే కొత్త కార్డును ఇంటికే పంపించడం జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పేదలకు అందించే సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.